నమస్తే రైతులందరికీ. మన పైన ఖరీఫ్లో అన్న వాళ్ళకి జుంబా సీడ్ ఇవ్వడం జరిగింది. ఒకసారి సీడ్ గురించి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అన్న, నా పేరు దేశమైన రాధాకృష్ణ.
ఓకే.
మాది మునిగలవేడు గ్రామం, నెల్లికుదురు మండల్, మహబూబాబాద్ జిల్లా మాది.
ఉమ్.
మీ యొక్క తొమ్మిది ఎకరాల్లో ఇది జుంబా సీడు పెట్టుకోవడం జరిగింది.
ఉమ్.
యూట్యూబ్ ఛానల్ ద్వారా సురేష్ గారి ద్వారా తెలుసుకొని నెంబర్ తీసుకొని అన్న వాళ్ళ పంతిని అక్కడి నుంచి తేవడం జరిగింది. సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే యూరియా షార్టేజ్లో కూడా మేము ఒక వన్ టైం వేసినాం.
ఉమ్.
ఆ వన్ టైంలో కూడా నెగ్గుకొచ్చింది. ఇంత మంచి హీలింగ్ కనపడుతుంది. మా ఊళ్ళో రైతులు కూడా అందరు అందరు అబ్బురపోతుర్రు, బాగుంది సీడు పెట్టుకోవాలి, సీడ్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ నుంచి తీసుకొచ్చినామని చాలామంది అడుగు అడుగు అడుగుతుర్రు.
ఉమ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో యూరియా షార్టేజ్లకు ఇట్లాంటి రకాలు ఏంటంటే తొంభై రోజుల పంట ఇది. అంటే ఇప్పుడు ఆ నూట ఇరవై రోజుల పంట నాటేసినాక తొంభై రోజులే చూస్తుంటేనే వచ్చింది అన్న ఫీలింగ్ కలుగుతుంది.
నూట ఇరవై రోజులకి వస్తుంది. ఉమ్.
ఇప్పుడు చాలా పొలాలు ఇప్పుడు ఇప్పుడే హీలింగ్ జరుగుతుంది, అంటే ఈనుతున్నాయి,
అంటే మనకు కొంచెం ముందుగా వచ్చింది, బాగుంది సీడ్.
ముందుకు వచ్చింది. అందరు కూడా ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందు రావడం కొంచెం అందరు కూడా మంచి వ్యక్తపరుస్తారు.
ఉమ్.
వేసంగి పంట కూడా అనుకూలంగా ఉంటుందట హీలింగ్ ఇది.
అవును, రా- ఖరీఫ్ రబీకి రెండింటికి వాడుకోవచ్చు.
రెండింటికి వాడుకోవచ్చు అని చెప్పి అందరు చాలామంది అన్న ఎక్కడ తెచ్చినావు, ఎక్కడ తీసుకున్నారు, మాకు కూడా కావాలి, ఎట్లా ఏంది అనేది అడుగుతారు.
అవును
ఎందుకంటే ఇప్పుడు యూరియా షార్టేజ్ చేయబట్టి రైతులు కూడా చాలా మొగ్గు చూపుతారు.
అవును
మూడు సార్లు నాలుగు సార్లు వేసే పరిస్థితుల్లో కూడా ఒక్కసారి అయితే తొందర వచ్చింది అనేది ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
అవును. అంటే మీరు అంతకుముందు సీడ్కున్న ఈ సీడ్కైనా డిఫరెంట్ కనిపిస్తుందా మీకు ఇలా?
అంతకుముందు కూడా ఇన్ని గింజలు ఎక్కువ ఉండకపోయేదండి. అది వేసినా కూడా కొంత ఇక భూమి బలం ఉన్న చోటనే బాగా వచ్చేది.
ఉమ్. అవును.
ఇది ఎట్లాంటి భూమిలో కూడా నెగ్గుకుంటూ వస్తుంది.
ఓకే. ఆ.
సంతోషం అనిపిస్తుంది.
ఉమ్.
అంతా ఒకటే తీరు అని అనిపిస్తుంది. ఇది సౌట భూమి అని లేదు, చౌక భూమి అని లేదు, అంతా ఒక తిరిగానే అనిపిస్తున్నది.
ఇంకేమైనా రైతులు ఇంకేమైనా అడుగుతున్నారా మిమ్మల్ని?
చాలామంది అడుగుతూ అడుగుతున్నారు అంటే ఇది బాగుంది ఇతను ఎక్కడ తెద్దాం మరి ఎట్లా, ఇంకేమన్నా దీంట్లో ఏమన్నా ఇంకా ఫార్వర్డ్ అడ్వ అడ్వాన్స్ ఏమన్నా ఉన్నదా, ఇది కంపెనీ ఏం కంపెనీ ఏంది, జుంబా అనేది ఎప్పుడు ఏం లేదు కదా, కొత్త ఇత్తనం ఎక్కడ తెచ్చిర్రు అని చెప్పి ఎక్కడ చూసిర్రు అని అడగడం జరుగుతుంది.
ఉమ్. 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 అవును అవును అవును
వాళ్ళకు నాకు తెలిసిన సమాచారం ఒకరికి ఇచ్చిన అన్న ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అన్న కూడా బాగా రిసీవ్ చేసుకుంటూ పంతినికి పోతే వీళ్ళ సహాయ సహకారంతో అన్న ఏం గడ్డ ధైర్యం చేసి పెట్టండి అని చెప్పారు.
ఉహు. అవును.
వాళ్ళ ధైర్యంతో మేము సీడ్ కోసం రాగానే అన్న రిసీవ్ భయపడ్డాం, ఎట్లా పండుతుంది ఏందో, మరి తొమ్మిది ఎకరాల్లో పెడితే మనకి ఏమైనా నష్టం జరుగుతుందా, ఎట్లా బేర్ చేస్తారని.
ఫస్ట్ మీరు వచ్చిళ్ళు ఏ సీడ్ కోసం ఫస్ట్ కొంచెం భయపడరు. ఉమ్. ఆ. ఏమైనా
అప్పుడు నా తోటి మిత్రులు కూడా అన్నారు, మేము కూడా పెడతామన్న జుంబా సీడ్ అయితే అన్నారు.
ఆ.
కానీ ఈ సరే మా మేము ఒకసారి ట్రై చేసి చూస్తామని చెప్పి మేము ట్రై చేయడం జరిగింది. ఇక చిన్న చిన్న రైతులు లాస్ అయితే మమ్మల్ని ఇబ్బంది అని మేము పెద్ద పెద్ద లెవెల్లో ఉన్నది కాబట్టి పెట్టి చూద్దాం, మాకేమైనా బేర్ చేయగలుగుతాం, చిన్న వాళ్ళు బేర్ చేయగలుగుతాం ఒక ప్రయత్నం చేసినాం.
ఇబ్బంది. అవును.
సక్సెస్ఫుల్ అనిపించింది. అందరు కూడా చూసిన వాళ్ళు కూడా అందరు మాకు కావాలి మాకు కావాలి అని కొద్దిగా చేస్తుర్రు, అడుగుతున్నారు అడుగుతున్నారు చాలామంది.
రైతులు కూడా అడుగుతున్నారు మిమ్మల్ని. ఆ.
చూసిన ప్రతి ఒక్కళ్ళు అబ్బరపోతున్నారు, ఇంత తొందర తొందర రావడం ఏంది, ఓ నెల రోజుల ముందే వస్తుంది ఇది, ఇవన్నీ చూసేసరికి అంతా ఈక్వల్ ఉంది.
అవును అవును. మొత్తం కూడా ఈక్వల్ సమానంగా ఉంది మళ్ళీ ఇప్పుడు మనం చూస్తే.